హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మనం చూస్తున్నది తెలంగాణా సాంస్కృతిక సారథి కళాబృందం. ఈ తెలంగాణా సాంస్కృతిక సారథి కళాబృందం లీడరు వేముల నరేషు మరియు కళాబృందం సభ్యులచే గ్రామ గ్రామాన మన ఆరోగ్యం మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంలోనే అంటూ, మరియు ఈ వేసవి తాపంలో మన ఆరోగ్య రక్షణకు ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే మంచిది అని తెలియచేసే జనచైతన్య అవగాహన కార్యక్రమాలలో భాగంగా ఈరోజు సూర్యాపేట రూరల్ మండలం రామచంద్రపురం గ్రామంలో నిర్వహించిన జనచైతన్య అవగాహన కార్యక్రమాన్ని చూద్దాం రండి.
సూర్యాపేట జిల్లా కలెక్టర్ మరియు జిల్లా పౌర సంబంధాల శాఖ అధికారి పర్యవేక్షణలో తెలంగాణా సాంస్కృతిక సారథి కళాకారులమైనటువంటి మేము పరిసరాల పరిశుభ్రత, అదేవిధంగా వడదెబ్బ తగలకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, నీటి తుప్పు పొదుపు అనేటువంటి అంశాల పట్ల ఆటపాటల ద్వారా ప్రజలకు అవగాహన కల్పించడానికి మన గ్రామానికి రావడం జరిగింది. ముందుగా మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే గనక మనం ఆరోగ్యంగా ఉంటామని తెలియజేస్తూ నాగలక్ష్మి యొక్క నోట పాట.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఆరు బయట మల విసర్జన అసలెవరు చెయ్యొద్దు.
ఆరు బయట మల విసర్జన అసలెవరు చేయొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చెయ్యొద్దు.
మీరు మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు.
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి,
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి
విరేచనాలు కలరా మెదడు వాపు వ్యాధులొచ్చు.
విరేచనాలు కలరా మెదడు వాపు వ్యాధులొచ్చు.
ఇంట్లో అంట్లు తోమిన బట్టలు ఉతికిన నీరంతా,
ఇంట్లో అంట్లు తోమిన బట్టలు ఉతికిన నీరంతా
ఇంకుడు గుంతల ఇనికేటట్టు చేయాలోయమ్మా.
మీరు ఇంకుడు గుంతల ఇంకేటట్లు చెయ్యాలోయమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
నేల రాలపతి నీటి బొట్టును ఆదా చెయ్యాలి.
నేల రాలే ప్రతి నీటి బొట్టును ఆదా చెయ్యాలి.
మన దప్పిక తీర్చే అవసరాలకు వాడుకోవాలి.
మన దప్పిక తీర్చే అవసరాలకు వాడుకోవాలి.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
ప్రతి ఇంట ఒక మరుగు దొడ్డిని కట్టాలోయమ్మా.
ప్రతి ఇంటా ఒక మరుగుదొడ్డిని కట్టాలోయమ్మా.
ఈ అంటు వ్యాధులను ఆ మెడ దూరములో ఉంచాలమ్మా.
ఈ అంటు వ్యాధులను ఆమడ దూరంలో ఉంచాలమ్మా. ఈ అంటు వ్యాధులను ఆమడ దూరంలో ఉంచాలమ్మా. ఈ అంటు వ్యాధులను ఆమడ దూరంలో ఉంచాలమ్మా.
ఈ video మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ ఛానల్ ద్వారా రాబోయే మరిన్ని ఆసక్తికరమైన వీడియోలు చూసేందుకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.